ఎవరైతే మీకు నెగిటివ్ చేశారో వారిని మీ ముందుకు తీసుకురండి. ఎదుటివారు మీకు నెగిటివ్ ఇచ్చారు, అప్పుడు మీరు చాలా బాధపడ్డారు. బాధపడడం కూడా నెగిటివిటీనే. అప్పుడు మీ నెగిటివిటీ ఎక్కడికి వెళ్ళింది? ఎవరైతే మన గురించి ముందు నుంచి నెగిటివ్గా ఆలోచిస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళింది. అవును, ఎవరైతే మన గురించి ముందు నుంచి నెగిటివ్గా ఆలోచిస్తున్నారో మళ్ళీ మనం వారికి తిరిగి నెగిటివిటీని పంపించాం. అప్పుడు ఎదుటివారి దగ్గర ఉన్న నెగిటివిటీ పెరుగుతుందా తగ్గుతుందా? మంచిగా ఆలోచించండి, పెరుగుతుందా తగ్గుతుందా? ఎవరెవరికి అనిపిస్తుంది పెరుగుతుంది అని? హా, పెరుగుతుంది. సో ఇప్పుడు మీకు అర్థమైంది ఎలా ఆలోచించాలి అని. ఒకవేళ మనకి ఎదుటివారు ఎంత నెగిటివ్ పంపించినా కూడా తిరిగి మనం నిద్రపోయే ముందు అలాగే రోజు మొత్తంలో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ పంపించి వారిని ఆశీర్వదిస్తూ ఉన్నట్టయితే మనలోని పాజిటివిటీ ఎదుటి వాళ్ళలో ఉన్న నెగిటివిటీని పూర్తిగా తొలగించేస్తుంది. సో ఇప్పుడు మీరే ఎన్నుకోండి ఏ ఆప్షన్.